బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయం నందు మండల ఎంపీపీ దాసరి సునీత అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగినది. ఈ సమావేశంలో ఎంపీటీసీలు, సర్పంచులు, మండల అధికారులు హాజరు కావడం జరిగింది. సమావేశంలో ముఖ్యంగా మౌలిక వస్తువులపైన సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. మరీ ముఖ్యంగా విద్యుత్ అధికారులు సోలార్ వినియోగంపై చర్చిస్తూ గ్రామంలోకి విస్తృతంగా తీసుకుపోవాలని సభాముఖంగా కోరారు. ప్రతి ఒక్కరూ సౌర విద్యుత్తును ఏర్పాటు చేసుకుని వినియోగించుకోవాలని విద్యుత్ అధికారులు కోరారు. ఎంపీపీ దాసరి సునీత, ఎంపీడీఓ సాల్మాన్ రాజు కొన్ని ఆసక్తికర విషయాలు ప్రజలను దృష్టిలో పెట్టుకుని సభాముఖంగా అధికారులతో చర్చించడం జరిగింది.
రాకూడదు నాకు. ఒకవేళ ఇంకా మాకు లాభాలే కావాలా, మాకు నష్టం వస్తుంది అనుకుంటే ఆ రోజు నన్ను పంపించినా కూడా శుభ్రంగా సంఖ్యలో పెట్టుకుని నేను ఇంకో ఊర్లో చేపిస్తాను, ఆ ఊర్లో కూడా నేను చేపిస్తాను. సో నేను ఎక్కడికి వెళ్ళినా క్వాలిటీ అనేది చేపిస్తాను. ఇది నా సంకల్పం. పెద్దలు సహకరిస్తున్నారు నాకు. క్వాలిటీ ఉండాలి సార్, ఊర్లు డెవలప్ చేయాలి, రోడ్లు బాగున్నాయంటే ప్రజలను కూడా సౌకర్యాలు అన్ని మెరుగైతాయి. మీ ఆరోగ్యాలకు నువ్వు ఎక్కడైనా పోవాలన్నా కూడా హాయిగా ఆనందంగా వెళ్ళిపోతాను. కొన్ని చోట్ల రోడ్లు మిగిలిన వాటిని కూడా ఎస్టిమేట్ చేసి పంపించాను. ఎంతమంది వచ్చారో, ఎంత అడిగారో అన్నిటికీ లైన్ పెట్టి శాంక్షన్ చేసి శాంక్షన్ పెట్టుకోకపోవడం అని చెప్పేసి కూడా పంపించడం జరిగింది. రోడ్లు అవి కూడా ఎలా ఉండాలంటే, రోడ్లు వేపిస్తే ఇప్పుడు ఫస్ట్ క్వాలిటీకి తీసుకొచ్చాను, నెక్స్ట్ క్యాంబర్కి వస్తాను. క్యాంబర్ అంటే ఏంటంటే రోడ్డు వచ్చిన తర్వాత మధ్యలో కొంచెం హైట్ లేపుకుంటూ వచ్చేస్తే నీళ్ళు ఇట్లా రెయిన్ వాటర్ ఎట్లా వెళ్ళిపోతుంది, అది ఎట్లా వెళ్ళిపోతుంది. క్యాంబర్ అంటే రోడ్డు మీద కూడా నీళ్ళు వెళ్ళిపడకూడదు. ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఏదైనా కొలాయి దగ్గర ఉంటే కూడా దానికి ఏదైనా ప్లాట్ఫామ్ వేసుకొని దాన్ని ఏం చేసుకొని చేసుకోవాలి. ఈ విధమైనటువంటి కాంపౌండ్ వాళ్ళు కూడా ఎక్కడైనా అవసరమైతే దాంట్లో కూడా క్వాలిటీ ఎలా ఉంటుందో చూపిస్తాను, రుచి చూపిస్తాను. దాన్ని కూడా ఏంటంటే రెయిన్ఫోర్స్మెంట్ కడ్డీలతో కట్టేసి దాన్ని నీట్గా చేసుకుంటే వస్తే కాంపౌండ్ వాళ్ళు కూడా 10 కాలాల పాటు ఉంటాయి. నేను క్వాలిటీ కంట్రోల్లో దాదాపు 10-15 ఏళ్ళు చేశాను. ఎక్కడైతే కాంపౌండ్ వాళ్ళు కట్టారో ఎస్ఎస్ఏ వాళ్ళు కూడా వాళ్ళకి ఫుల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఇట్లా చేస్తే కాదు వ్యవహారం అని. సో క్వాలిటీ అనేది రావాలి. క్వాలిటీ అనేది వస్తే లైఫ్ పెరుగుతుంది. మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మన ఎమ్మెల్యే గారు, మరి గ్రామంలో ఉండే పెద్దలు కొంతమంది కూడా అందరూ దృఢ సంకల్పం ఉంది మంచి క్వాలిటీ ఉండాలని, అవి చేద్దాం. తర్వాత సర్పంచుల వారు కూడా ఎవరెవరు ఎక్కడైతే పనులు చేస్తున్నారో ఎమర్జెన్సీ అనేటివి అవి నోట్ క్యాంప్లో ఫోటోలు కావాలి నాకు. పని బిఫోర్ ఒక నోట్ క్యాంప్ ఫోటో మా ఇంజనీరింగ్ కష్టం పెట్టుకున్న ఒక ఫోటో, పని అయిన తర్వాత నోట్ క్యాంప్ పెట్టండి. ఎందుకంటే రేపు పొద్దున మనం మీతో పొల్యూట్ అయిపోయి బిల్లు తీసుకోవడం అనేటువంటి నింద కూడా రావడానికి ఛాన్స్ ఉంది. తక్కువ ఇద్దరు క్వాలిటీ చేస్తున్నా అన్ని కొంచెం రుద్దుతం పడడానికి కూడా రుద్దడానికి కూడా ఛాన్స్ ఉంది. ఆ ఛాన్స్ నేను ఇవ్వను. సో దయచేసి నోట్ క్యాంప్ పెట్టండి. ఏ సర్పంచ్ అయినా ఎవరైనా పంచాయతీ సెక్రటరీ అయినా దయచేసి మా రిక్వెస్ట్, నోట్ క్యాంప్లో తీసి పెట్టండి. బిఫోర్ ఫోటో ఒకటి, ఆఫ్టర్ ఫోటో ఒకటి. ఇలాంటి చేయడం వల్ల అది మాకు క్లారిటీ ఉంటుంది. రేపు పొద్దున ఎవరైనా ఎంక్వైరీ వచ్చినా కూడా ఫోటోలు ఎంబుకులకు కుట్టి పెట్టేస్తాం. ఇలాంటివి చూసుకోండి. కాబట్టి ఇంకా నేను ఏదన్నా మీకు రోడ్లు కావాల్సినట్టు ఇంకా ఏమైనా కావాల్సినట్టు ప్రపోజల్ పెడతాం. మాకు ధర్మరాజు అంటే ఎప్పుడో ఒకసారి వచ్చినాడు, సరే చూద్దాం సార్, ఏమన్నా ఉంటే చేద్దాం సార్ అని హామీ ఇస్తూ సపోర్ట్ చేస్తాము. కాబట్టి మాకు ఇంతకంటే ఏం కావాలి. ఇంకా ఇంకేమైనా ప్రజలు ఏంటంటే మనం ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ మేడం నువ్వు సపోర్ట్ ఇవ్వాల్సిందే తప్పదు, మాకు మేడం సపోర్ట్ ఇవ్వాల్సింది. ఇంకా ఎంపీపీ గారు ధారాళంగా ఇస్తున్నారు గ్రాంట్లు. ఈ ఫ్లో ఇట్లా ఉంటుంది కాబట్టి మనందరూ ఆట పంచాయతీరాజ్ సంబంధం ఖచ్చితంగా చేపిస్తాము, బాగుంటాయి. ఇప్పుడు 7 ఊర్ల దాకా జరుగుతూ ఉంది. నా కాన్ఫ్లిక్ట్ జరుగుతుంటే కూడా ఈ మన యొక్క మీటింగ్ని గౌరవించాలి, రావాలి, ప్రజల్లోకి రావాలి, మనం చెప్పాలి మన విధి నిర్వహణ ఇది. నాకు వర్క్ జరుగుతుందని ఉండడానికి లేదు. కాబట్టి ఇవన్నీ రావడంలో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, ప్రజలకు క్వాలిటీ అనేది రావాలి.
మన జిల్లాలో ఫిబ్రవరి 2వ తారీఖున నార్పల మండలంలో ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా దేశంలో కూడా ఉపాధి పథకం గుర్తింపు పొందిన పథకంగా ఈరోజు నడుస్తుంది, దేశం నడుస్తుంది. అదేవిధంగా మన మండలంలో వచ్చేసరికి ఇప్పటి వరకు మన జాతీయ గ్రామ ఉపాధి పథకం కింద మన 19 గ్రామ పంచాయతీలలో 13,174 జాబ్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో జాబ్ కార్డ్స్ ఇచ్చిన వాళ్ళు 10,261 job cards active job cards ఉన్నాయి. ఇప్పటి వరకు మన గ్రామంలో మన మండలంలో పనిచేసిన కుటుంబాలు వచ్చేసి 7,659 కుటుంబాలు పని రావడం జరిగింది. అదేవిధంగా మనము 2024, 24-25 ఆర్థిక సంవత్సరంలో 5,49,000 పనిదినాలు పనిచేయాల్సి ఉండగా ఇప్పటి వరకు 3,30,000 పనిదినాలు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు సంబంధించి 59% వ్యక్తులు మన పని జరిగింది. అదేవిధంగా ఎస్టీ కుటుంబాలకు వచ్చేసి 68% పని జరిగింది. అదేవిధంగా మన మండలం మొత్తం 100 రోజుల పని పూర్తి చేసిన కుటుంబాల సంఖ్య వచ్చేసి ఇప్పటి వరకు 19 గ్రామ పంచాయతీ గాను 255 కుటుంబం మాత్రమే పని 100 రోజులు పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా మన ఉపాధి పథకం ద్వారా ఏ పనులు చేపడుతున్నామంటే కమ్యూనిటీ వర్క్స్ వచ్చేసి farm ponds and community lands, percolation ponds, mini percolation ponds, కొండగుట్టలలో drains వర్కులు, డగౌట్ పాండ్స్, వాగు వంకల్లో చేసినటువంటి డగౌట్ పాండ్స్, అదేవిధంగా రైతు పొలాల ఫీల్డ్ ఛానల్స్, ఫీడర్ ఛానల్స్, అదే కొండవాళ్ళ ప్రాంతాల్లో వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్, అదేవిధంగా ప్రభుత్వ భవనాలలో roof top water harvesting structures. అదేవిధంగా ఇండివిజువల్గా అయితే రైతు పొలాల్లో ఫారం పాండ్స్, హార్టికల్చర్ కింద 17 రకాల పండ్ల మొక్కలు ఇస్తున్నాము. అలాగే రైతు పొలాల్లో బౌండరీ టెన్స్ పనులు, అదేవిధంగా ఇదివరకే ఎవరైనా చెట్లు నాటుకొని ఉంటే అంటే ఉపాధి పథకం కానీ లేని రైతులు సొంతంగా నాటుకుని ఉంటేనా ఆ రైతు పొలం చుట్టూ చెట్టు చుట్టూ చుట్టుకార ట్రెంచ్ వరకు కొడతాం అనమాట. అంటే వర్షం నీళ్ళు వచ్చినప్పుడు మనం ట్రెంచ్ కొట్టేసి ఏమైందంటే వర్షం నీళ్ళు వచ్చినప్పుడు ఆ వర్షం నీరు అంతా ఆ ట్రెంచ్ చుట్టూ ఉంటుంది అనమాట. అంటే చెట్టు చుట్టూ కొడతాం మనం. ఒకవేళ లైన్ల ప్రకారం వేసుకుంటేనా చెట్టుకు చెట్టుకు మధ్య ఏది గ్యాప్ ఉంటుందో ఆ గ్యాప్లో ట్రెంచ్ కొడతాము, 3 మీటర్ల ట్రెంచ్. అదేవిధంగా అట్లా కాదనుకుంటేనా చెట్టు చుట్టుకారం కూడా ఎస్ఎంటీ ట్రెంచ్ అంటారు. ఆ ఎస్ఎంటీ ట్రెంచ్ కూడా కొట్టిస్తాము. మిగతా జీపీలు వచ్చేసి హార్టికల్చరు, హౌసింగ్వి జరుగుతుంది మేడం.
బీకేఎస్ పెట్టినారా?
దండాపల్లి జరుగుతుంది మేడం. సిద్ధరాంపురం జరుగుతుంది, ఫస్ట్ జరుగుతుంది. బీకేఎస్ పెట్టలేదు మేడం.
ఇంకా పెట్టారు. అది ఎప్పుడు చేస్తారు? ఎస్టిమేట్ చేయలేదా?
చెప్పాను మేడం, ఉన్నాయి మేడం, అయితే ఉన్నాయి మేడం, ఇబ్బంది లేదు. ఈ వారి సోమవారం ఇస్తామన్నాడు మేడం, సోమవారం నుంచి
సోమవారం. ఇంకా ప్లాంటేషన్ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడెక్కడ చేస్తున్నారు?
మేడం. ప్రజెంట్ మనకి 80 ఎకరాలు ఇచ్చారు మేడం. మనకి ఇది మనం తీసుకున్నాం, శాంక్షన్ తీసుకున్నాము. 78 ఎకరాలు పూర్తి చేశారు మేడం. ఇంకా గండాపల్లిలో ఇద్దరు రైతులు ఉన్నారు, వాళ్ళు ప్లాంటేషన్ చేయలేదు మేడం. మిగతా అన్ని చోట్ల ప్లాంటేషన్ 4 సోపీలు వచ్చాయి మేడం. అవి ఈ వారంలో శాంక్షన్ వచ్చాయి. అవి నెక్స్ట్ వీక్ గ్రౌండింగ్ చేస్తాం
నేనేమంటా అంటే field assistant, technical assistant field level visit చేసి ఎవరెవరికైతే సోప్ పిట్స్ అవసరం ఉన్నాయి, ఇక్కడ సర్పంచులు ఎంపీటీసీలు వచ్చినారు కాబట్టి వాళ్ళకి చెప్తాము, మనం వాళ్ళ సపోర్ట్ కానీ తీసుకుంటూ అక్కడ ఎవరెవరికి అవసరమో, ఎందుకంటే సోప్ పిట్స్ అనేది తక్కువ ప్లేస్ లో తక్కువ ఖర్చుతో మనకి డ్రైనేజ్ అనేది వస్తుందన్నమాట. అది అందరూ ఉపయోగించుకోవాలనేసి సర్పంచులు కానీ ఇక్కడ వచ్చిన ఎంపీటీసీలు కానీ ప్రజలకు తెలియజేయాలి. అదేవిధంగా ఏపీఓ మీరు కానీ ఫీల్డ్ లెవెల్లో వెళ్ళేసి వాళ్ళకి తెలియజేయండి. ఎందుకంటే గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడతాం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత అందరికీ ఉంది, ప్రజాప్రతినిధులు ఇక్కడ అధికారులు అందరికీ ఉందని తెలియజేస్తున్నాను.
కంపల్సరీ.
Thank you sir.
ఎందుకంటే జీపీడీపీలో కూడా ఇది బాగా కాబట్టి శానిటేషన్ పైన ఇది మంచిది మేడం.
Soap is important.
Okay madam.
Thank you sir.
మన ఫీల్డ్ స్టాఫ్ ఆశ, ఏఎన్ఎం, ఎంఎల్హెచ్పి అందరూ కూడా వాళ్ళని గుర్తించడము, లక్షణాలంతా గుర్తించి తర్వాత వచ్చేసి వాళ్ళకి ఏమైనా అవసరం అయితే వాళ్ళు కనుక మనకు సస్పెక్ట్స్ అంటే అనుమానితులుగా తీసుకుంటాము. అనుమానితుల నుంచి మళ్ళీ మనం ఫీల్డ్ లెవెల్లో వెళ్ళినప్పుడు డాక్టర్లు వాళ్ళని ఏ కేసులు అయితే అనుమానితులుగా ఉన్నారో వాళ్ళంతా కూడా చెక్ చేసి మళ్ళీ మనం కన్ఫర్మ్ చేయడము. ఒకవేళ వాళ్ళకి ఉంటే కనుక హయ్యర్ సెంటర్ అంటే మనకు నియరెస్ట్ అయితే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, గవర్నమెంట్ హాస్పిటల్ అక్కడికి మనం రెఫర్ చేస్తాము. అక్కడగా OP number 45 అనేసి సపరేట్గా ఒక రూమ్ అలాట్ చేశారు. ఇక్కడ ఆంకాలజీ యూనిట్ అంటారు దాన్ని. క్యాన్సర్కి సంబంధించిన కేసులు అంతా కూడా అక్కడికి అవసరమైన పరీక్షలు చేయడము, వాళ్ళకి కన్ఫర్మేషన్ అక్కడే చేయడము, ఇవన్నీ కూడా సర్వీసెస్ అందుబాటులో ఉన్నాయి. అలా చూసుకుంటే మన బీకేఎస్ మండలం అంతా కలిపి బీకేఎస్ నుంచి 10 కేసులు, కొరపాడు నుంచి ఒక 8 కేసులు సెలెక్ట్ అయినాయి ఇప్పటి వరకు. సో ఈ స్క్రీనింగ్లో భాగంగా మనమంతా వాళ్ళని అనుమానితులుగా గుర్తించి రెఫర్ చేస్తున్నాం హయ్యర్ సెంటర్కి.
ఇది మనకు NCD 3.0 programme గురించి. అలాగే ఇంకొక ప్రోగ్రామ్ కూడా మనం స్కూల్కి సంబంధించి చేస్తున్నాము. దానిలో వచ్చి ఎక్కువగా ముఖ్యంగా మనము పిల్లలకు, తర్వాత వచ్చేసి అంగన్వాడీ సెంటర్లో ఉండే స్కూల్లో మన గ్రామ మండలం స్థాయిలో అందరం కూడా మనము వాళ్ళని సర్వే చేస్తున్నాము. ప్రతి స్కూల్కి వెళ్ళడము, ప్రతి అంగన్వాడీ సెంటర్లో కూడా వెళ్ళడము, అక్కడ ఉన్న పిల్లలకి 4D conditions అంటాము. అంగన్వాడీ సెంటర్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి అంతగా న్యూట్రిషన్ అనేది అందుబాటులో లేకపోతే వాళ్ళ వయసు తగ్గట్టు డెవలప్మెంట్ అనేది ఉండదు. అలాంటి కేసులంతా మనం ముందుగా గుర్తించి వాళ్ళని ముందుగా గుర్తించడం వల్ల వాళ్ళకి అవసరమైన ట్రీట్మెంట్ అవన్నీ ఇవ్వడం వల్ల మిగతా పిల్లలతో సమానంగా వాళ్ళు కూడా పెరగడము, డెవలప్మెంట్ అనేది అన్నీ కూడా చూస్తాము. So
State government and central government కొలాబరేషన్తో మనకి ఈ సోలార్ ప్యానల్స్ మనకి పెట్టడానికి మనకి చాలా పెద్ద ఎత్తున మనకి ఈ ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన, ముఫ్త్ బిజిలీ యోజన కింద మనకి స్కీమ్ స్టార్ట్ అయింది. దీని కింద ఏంటంటే మనకి ఇళ్ళకి పెడుతున్నాం, ఇళ్ళకి మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఇంటికి ప్రతి వినియోగదారుడు దీన్ని రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ స్కీమ్ కింద మనకి వినియోగదారుల్లో ఈ ఎస్సీ ఎస్టీస్ ఉన్నారు, అదర్ దాన్ ఎస్సీ ఎస్టీస్ ఉన్నారు, వేరే వేరే కూడా ఉన్నాయి. దీని కింద ఏంటంటే అదర్ దాన్ ఎస్సీ ఎస్టీ సంబంధించి ఏంటంటే మనం ఏం చేస్తున్నామంటే డిపార్ట్మెంట్ వాళ్ళే మేము రిజిస్టర్ చేస్తున్నాం ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డ్స్ కింద. ప్రస్తుతం ఈ మండలం కింద 2002 సర్వీసులు అంటే మనకి 2002 కనెక్షన్స్ ఎస్సీ కనెక్షన్స్ కింద మనకి ఫ్లాగ్ అయ్యి ఉన్నాయి. అంటే ఫ్లాగ్ అంటే అప్డేట్ అయ్యి ఉన్నాయి మనకి రికార్డ్స్ ప్రకారం. మరియు ఎస్టీస్ కింద 402 సర్వీసులు అప్డేట్ అయ్యి ఉన్నాయి మనకి మా ఎలక్ట్రికల్ రికార్డ్ ప్రకారం సర్వీస్ కనెక్షన్స్ ఉన్నాయి బుక్కరాయసముద్రం మండలంలో. సో వీళ్ళకి ఏం చేస్తున్నామంటే డిపార్ట్మెంట్ తరఫున మేమే ప్రతి ఇంటికి వెళ్ళి ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డ్స్ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి 100% సబ్సిడీ వస్తుంది. సోలార్ ప్యానల్స్ పెట్టడానికి 100% సబ్సిడీ వస్తుంది, ఉచితంగానే ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. వెండర్ని సెలెక్ట్ చేసుకుని గవర్నమెంట్ ఎవరైతే ఓపెన్ టెండర్స్ పిలుస్తారో తర్వాత ఫ్యూచర్లో 1 or 2 months లోపల రిజిస్టర్ అయిన ప్రతి ఎస్సీ ఎస్టీ కన్జ్యూమర్కి వాళ్ళకి ఉచితంగానే వెండర్ని ఆహ్వానించి గవర్నమెంట్ ఫిక్స్ చేసి సోలార్ ప్యానల్స్ రూఫ్ టాప్ మీద, అంటే ఇవన్నీ పైన మిద్దెలు ఏవైతే ఉంటాయో రూఫ్ మీద, స్లాబ్ రూఫ్ మీద కానీ, లేకపోతే ఒకవేళ లేకపోతే వాళ్ళ ఊర్లోనే ఎక్కడొక్కడ ఓపెన్ ఏరియా అక్వైర్ చేసుకుని గవర్నమెంట్ ల్యాండ్ కానీ లేకపోతే ప్రైవేట్ ల్యాండ్స్ ఏమైనా ఉన్నా కూడా అక్వైర్ చేసుకుని తీసుకొని అక్కడ మనము సోలార్ ప్యానల్స్ ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఈ సోలార్ ఎస్సీ ఎస్టీ సర్వీసెస్కి ఏంటంటే మనం ఏం చేస్తున్నాం ఏంటంటే పర్పస్ ఏంటంటే సోలార్ పెట్టడం వల్ల ప్రతి వినియోగదారుడు కూడా ఒక ఉత్పత్తిదారుడు అవుతాడు.
ప్రతి వినియోగదారుడు కూడా ఒక ఉత్పత్తిదారుడు. అంటే మనం ఎక్కడో జనరేట్ చేస్తున్నాం, ఎక్కడి నుంచో హైడల్ ద్వారా కానీ, థర్మల్ ద్వారా కానీ, లేకపోతే సోలార్ మన విండ్ ఎనర్జీ, ఇప్పుడు టర్బైన్స్ చూస్తారు కదా, విండ్ టర్బైన్స్, గాలిమల్లు, అలాగే చేయడం ద్వారా కానీ ఏంటంటే మనం ఏం చేస్తున్నామంటే ఇవన్నీ మనకి పవర్ కట్ చేసే కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. థర్మల్ ద్వారా కానీ ఎక్కువ మనం ఉత్పత్తి అయ్యేదంతా థర్మల్ ద్వారానే ఎక్కువ. అంటే మనం ఇక్కడ నుంచో బొగ్గు రవాణా చేస్తాము, దాని తర్వాత ఏంటంటే అక్కడ పవర్ పర్చేస్ కాస్ట్ ఎక్కువ అయ్యి మనకి బిల్ రేట్స్ కూడా కొద్దిగా ఎక్కువ అయిపోతున్నాయి. మనం కరెంట్ బిల్ జనరేట్ మనం పవర్ పర్చేస్ చేయడం వల్ల బిల్ రేట్స్ కూడా ఎక్కువ అవుతుంది. దీన్ని తగ్గించుకోవాలంటే మనం ఏం చేయాలంటే ఆల్టర్నేట్ గా ఈ విండ్ ఎనర్జీ కానీ లేకపోతే సోలార్ ఎనర్జీ కానీ చీపెస్ట్ రేట్ అనమాట. అంటే దానిలో పొల్యూషన్ ఉండదు, ఏముండదు, గ్రీన్ ఎనర్జీ అంటారు వీటిని. దీని ద్వారా మనం ఏంటంటే ఈ ఆల్టర్నేట్ సోర్సెస్ ఆఫ్ ఎనర్జీ ద్వారా మనము కరెంట్ జనరేట్ చేయడానికి మనం ప్లాన్ చేస్తున్నాం. సో
ఏమన్నా అంగన్వాడీ స్కూల్కి ప్రొడ్యూస్ చేసి ఇచ్చేయాలి సార్ సోలార్.
మేడం, గవర్నమెంట్ ఆఫీసెస్ అన్నిటికీ గవర్నమెంటే ఒక ప్లాన్ చేస్తుంది మేడం. ఒక వెండర్కి ఇచ్చేసి ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో, అంటే ఇది కూడా ఒక ఆర్థికంగా బర్డెన్ కదా, కాబట్టి సోలార్ పెట్టండి
కూడా సర్వే అయిపోయింది, గవర్నమెంట్ కూడా సర్వే అయిపోయింది.
ఆల్రెడీ మ్యాపింగ్ అయిపోయింది. మేము మ్యాప్
మెయిన్ మాకు మీరు ప్రపోజల్ పెట్టండి, అంగన్వాడీ స్కూల్ అనే స్పెసిఫిక్గా పెట్టండి
అది
అదే మేడం,
సార్.
కూడా ఇంక్లూడెడ్.
మేజర్ ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో అక్కడ ప్లేస్ ఫ్రీగా.
ఎప్పుడైతే ప్రభుత్వ ఆదేశాల మేరకు మనకు ఉంటాయో వాటి ప్రకారంగా మనము చేయగలుగుతాం. లేదా మన దగ్గర గ్రాంట్స్ ఉన్నాయా లేదా, ఎంత వనరులు ఉన్నాయి, ఆ వనరుల ప్రకారంగా మనము అంచనాలు తయారు చేసుకోవాలి. ఇప్పుడు వెంకటాపురం సర్పంచ్ గారు చెప్పినట్లు అక్కడ గ్రామ పంచాయతీ నిధులు 50 రూపాయలు మనం రిజిస్ట్రేషన్ చేసి రిక్వైర్మెంట్ ఏదైనా మనం అడిగినట్లయితే దాన్ని మనం పై అధికారుల ద్వారా, ఇప్పుడు ఒకవేళ గ్రామ పంచాయతీలో నిధులు లేకపోతే మండల పరిషత్ అడుగుతాం, మండల పరిషత్ లేకపోతే జిల్లా పరిషత్ అడుగుతాం, లేదా కలెక్టర్ గారికి స్పెషల్ గ్రాంట్స్ కింద ఈ విధంగా త్రాగునీటి సమస్యకి ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఆర్డబ్ల్యూఎస్ ద్వారా కూడా కొన్ని మనం శాంక్షన్ చేసుకునేదానికి అవకాశాలు ఉంటాయి. సో నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు కోరేది ఏమంటే సార్, ఏ గ్రామంలో అయినా కూడా రాబోయే నీటి ఎద్దడి తీవ్రతను గురించి కూడా మనము ఇమీడియట్గా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. కానీ కొద్దిగా మనం గ్రామ పంచాయతీ తీర్మానం అని లేదంటే కొంచెం టెక్నికల్ సమస్యలు ఏమైనా ఉన్నాయన్నా కానీ కొంచెం డిలే అయినట్లయితే అక్కడ ప్రజలు త్రాగునీటికి చాలా ఇబ్బంది పడతారు. సో దయచేసి మా మండల పరిషత్ తరఫున ఏదైనా ఉన్నట్లయితే ఇమీడియట్గా మనం రెస్పాండ్ అయినట్లయితే ఆఫ్ the record మనము ఫైల్ ప్రాసెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పంచాయతీ సెక్రటరీలకు ఈ వాటి గారికి నేను తెలియజేసేది ఏమంటే, సర్పంచులకు ముఖ్యంగా మన గ్రామాలలో త్రాగునీరు, విద్యుత్ శక్తి, శానిటేషన్ ఇవన్నీ కూడా మనము రెగ్యులర్గా చేసే అంశాలు. దయచేసి త్రాగునీరుకి ఇంపార్టెంట్ ఇవ్వండి.
త్రాగునీరుకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు ఎక్కడైతే బోరు నీళ్లు పడతాయి, వాటికి ఎక్కడ మనకు అవకాశం ఉందో అది మొదటి ప్రాధాన్యతగా తీసుకోండి. అదేవిధంగా శానిటేషన్, విద్యుత్ శక్తి. విద్యుత్ శక్తి చాలా గ్రామాల్లో గౌరవ ఎమ్మెల్యే మేడం గారు శానిటేషను, అదేవిధంగా వీధి దీపాలు చాలా అధ్వానంగా ఉన్నాయి, మరమ్మతులు చేపట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా శానిటేషన్ డ్రైవ్ కూడా చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పారు. దయచేసి పంచాయతీ కార్యదర్శులందరూ కూడా సర్పంచ్ వారి సహకారంతో ఇమీడియట్ గా రేపు వారంలోనే మీరందరూ కూడా గ్రామాల్లో ఏవైతే ఎక్కడ శానిటేషన్ వాటర్ ఉంది, ఎక్కడ శానిటేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కడ వీధి విద్యుత్ దీపాలు సరిగ్గా పనిచేయవు, వీటన్నింటిని కూడా మనము లొకేషన్ వైజ్ గా ఐడెంటిఫై చేయాలి. మన దగ్గర డబ్బు ఉండదు. సో ఒక ప్రణాళిక ఈ గ్రామ స్వరాజ్లో మనము జీపీడీపీ ప్రణాళిక తయారు చేసుకుంటున్నాం. అందులో డాక్యుమెంట్స్ మనము వాళ్ళకు ముందుగానే తెలియజేసినట్లయితే వాళ్ళు ఆధార్ అప్డేషన్ చేసుకుంటారు.
ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తాను.
ఆ పాస్ ఆన్ చేయడమే కాకుండా సంఖ్య పెరగాలి. మనం ప్రతి ఒక్కరు కూడా సెంటర్లో ఎవరైతే మీకు ఎన్రోల్ అయినారో వాళ్ళందరూ కూడా ఆధారు అప్డేట్ చేసుకోవాలి, అదొకటి చేయండి. అదేవిధంగా ఇంకోటి, గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన పెన్షన్ పంపిణీ విధానంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మీరు ఎక్కడైనా విలేజెస్లో ఏ సచివాలయం తక్కువైనప్పుడు అంగన్వాడీ టీచర్లను మాకు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. వాళ్ళు చేయరు, చేయలేమనేది కాదు. ప్రభుత్వం ఏమైతే సూచనలు సలహాలు ఇస్తుందో వాటిని మనము తప్పకుండా అమలుపరచాల్సిందే. కాబట్టి దయచేసి మీరు ముగ్గురు ఉన్నారు కాబట్టి మీ పరిధిలో ఉన్న వాళ్ళు టీచర్ల యొక్క CFMS ID, Aadhaar number, mobile number ఇవన్నీ కూడా మేడంకి ఇంతకు ముందు చెప్పినా నేను. ఆ డీటెయిల్స్ అన్ని ఇచ్చినట్లయితే ఎక్కడైతే తక్కువ పడతారో అక్కడ మాత్రమే మేము వాళ్ళను పెన్షన్ పంపిణీకి డిస్బర్స్మెంట్ ఆఫీసర్గా వేస్తాం. సో దయచేసి మీరు ఎప్పుడు కూడా రిజెక్ట్ చేయకూడదు. ప్రభుత్వం ఏదైతే మనకు ఆ ఆదేశాలు ఇచ్చిందో ఆదేశాలను గౌరవ జిల్లా కలెక్టర్ గారు మాకు చెప్తారు. మేము మరలా మీకు మండల స్థాయి అధికారులకు, గ్రామ స్థాయి అధికారులకు కూడా తెలియజేస్తాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఆదేశాలను అమలు పరిచితే మన మండలం యొక్క ప్రగతి బాగుంటుంది. లేదా వెనకబడి మన మండలంలో పెన్షన్ పంపిణీ వెనకబడిందంటే మన మండలం యొక్క ప్రగతి కుంటుపడుతుంది. కాబట్టి దయచేసి అందరు అధికారులు, ప్రజాప్రతినిధులందరూ కూడా సహకారం అందించాల్సిందిగా కోరుతున్నాను.
మీడియా ప్రతినిధులందరికీ నా నమస్కారాలు. మనకి పౌర సరఫరాలకు సంబంధించి టోటల్ ఏపీ షాప్స్ మన మండలంలో 51 ఉన్నాయి. అందులో మొత్తం కార్డులు వచ్చేసి 21,670 కార్డులు ఉన్నాయి. 30 కేజీలకు సంబంధించి 1041 ఉన్నాయి.
తెల్ల కార్డులకు వచ్చేసి 20,629 కార్డులు ఉన్నాయి. అలాగే ఇంటింటికి రేషన్ పంపిణీ చేసే ఎండిఓ వాహనాలు వచ్చేసి 13 ఉన్నాయి. ఇవి మన మండలంలో కార్డులు. కొత్త కార్డులకు సంబంధించి మనకి జనవరి నెలలో సైట్ ఓపెన్ అవుతుందని చెప్పినారు. ఎవరైనా ఎలిజిబుల్ పర్సన్స్ ఉంటే ఖచ్చితంగా జనవరి నెలలో ఓపెన్ అవుతుంది, అప్పుడు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి మన జిల్లా వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు అనేటివి జరుగుతున్నాయి. చాలా కాలం నుంచి రెవెన్యూలో ఏదైనా సమస్యలు ఉంటే పరిష్కరించుకునేకి, ఏదైనా రస్తా సమస్యలు కానీ, ముటేషన్కు సంబంధించి ఏదైనా అన్నదమ్ముల మధ్య డిస్ప్యూట్స్ ఉండేటువంటివన్నీ పరిష్కరించబడతాయి. ఈ నెల 8వ తారీఖు నుంచి జనవరి 8 వరకు ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే మనకి హౌసింగ్ సంబంధించి సొంత ఇంటి స్థలాలు ఉండే వాళ్ళు మాత్రమే ఇప్పుడు ఇల్లు కట్టుకునే దానికి అర్హులు. అట్లా సొంత స్థలం ఉండి ఇల్లు లేని వారు మాత్రమే అప్లై చేసుకోండి. కానీ కొత్తవి హౌస్ సైట్స్ కావాలా అని మాత్రం అడగద్దండి, కొంచెం అది లేట్ అవుతుంది, ఫిబ్రవరి అట్లా ఉంటుంది అది. కాకపోతే ఇప్పుడు సొంత స్థలం ఉండి ఇల్లు లేని వారికి మాత్రము ఇల్లు కట్టించి ఇస్తారు. దానికి ఎవరైనా ఎలిజిబుల్ పర్సన్స్ ఉంటే అప్లై చేసుకోండి. అదేవిధంగా మనకి ఓటర్ లిస్టులో పేర్లు నమోదు చేసుకోవడానికి మనకి బిఎల్ఓలు అందరూ అందుబాటులో ఉంటారు, ఎప్పుడు అందుబాటులో ఉంటారు. అది మనం మార్పులు చేర్పులు కావచ్చు, ఏదైనా నేమ్ కరెక్షన్ ఉండొచ్చు, అవన్నిటికి కూడా అప్లై చేసుకునే దానికి మనకి బూత్ లెవెల్ అధికారులు అందరూ మీకు అందుబాటులో ఉంటారు. ఇంకా ఏమైనా రెవెన్యూ సంబంధించి సమస్యలు ఉంటే కనుక మన విఆర్ఓలు ఎప్పుడు అందుబాటులో ఉండి దానిని పరిష్కరిస్తారని నేను కోరుకుంటున్నాను.
దయచేసి వాళ్ళు తమ ద్వారా విఆర్ఓలకు సర్వేర్లకు ఈ మిస్సింగ్ డేటా ఎవరి దగ్గర అయితే ఆ డేటాలో ఉంటాయి, సంబంధిత డేటాలో ఆధార్ కార్డు మిస్సింగ్ కానీ వాళ్ళ కొడుకులు ఎక్కడో ఉండడము, అప్లై చేసింటారు రైస్ కార్డ్స్, వాళ్ళను కొంచెం మనము సింపుల్ టాస్క్ అది, వాళ్ళ యొక్క ఆధారు లేదా బయోమెట్రిక్ ద్వారా అప్డేట్ చేసినట్లయితే ఆ రికార్డ్స్ మరలా హౌస్ హోల్డ్ సర్వేకి వస్తాయి. సో మన యొక్క మండలంలో ఇంకా 2622 పెండింగ్ ఉన్నాయి మేడం. అందులో మన వాళ్ళవే 2000 వరకు పెండింగ్ ఉన్నాయి.
నా గ్రామంలోనే 189 ఉన్నాయి.
డిటి సార్తో కూడా నేను మాట్లాడినాను. కొంచెం మనకు మన మండల ప్రోగ్రెస్ జేసీ సారు డైలీ రివ్యూ తీసుకుంటున్నాడు మేడం.
48 రేషన్ కార్డ్స్ పెండింగ్ ఉన్నాయి మేడం. మిగతావన్నీ సైట్స్కి సంబంధించి రావడమే లేదు మేడం. ఒకటి రెండు సార్లు మీరు కొంచెం సీరియస్గా చెప్పండి.
అందులో బయోమెట్రిక్ కూడా మేడం, నా రిక్వెస్ట్ ఏమంటే బయోమెట్రిక్ కూడా సచివాలయంలో 5 అంశాల మీద కలెక్టర్ సార్ రివ్యూ తీసుకుంటున్నారు. House to house survey, NPCI, biometric, ఈ మిస్సింగ్ డేటా, ఆ ప్యాక్స్ అన్ని ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కొత్తది పెట్టినారు మేడం. హౌసింగ్, ఇవన్నిటిని కూడా మనం కొంచెం మండల స్థాయిలో మనం కోఆర్డినేట్ చేసుకుని కన్వర్జన్ చేసుకున్నట్లయితే మన మండల ప్రగతి కొంచెం ఇంప్రూవ్ అవుతుంది మేడం.
ఇక్కడ మనకి గతంలో 2385 ఇళ్ళు శాంక్షన్ అయింది. అందులో భాగంగా లేఅవుట్లో వచ్చేసి దాదాపు 1394 ఇళ్ళు లేఅవుట్లో కట్టడం జరిగింది. 32 లేఅవుట్లు ఇచ్చాము మనముడు. ఆ 32 లేఅవుట్లో దాదాపుగా 1394 ఇళ్ళు ఇవ్వడం జరిగింది. అందులో శాంక్షన్ అయిన లేఅవుట్లో 24 ఇళ్ళు బీఎల్లో ఉన్నాయి. బిఎల్లో బేస్మెంట్ వాళ్ళు 394 ఉన్నాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు బుక్కరాయసముద్రం మండలంలో general body meeting అనేది జరగడం జరిగింది. మరి మండల స్థాయిలో అధికారులందరూ ఈ కార్యక్రమానికి హాజరైనారు. అదేవిధంగా ముఖ్యంగా గౌరవ ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి అటెండ్ కావడం జరిగింది. మరి ఈ రోజులో అజెండా భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన డిప్యూటీ సీఎం గారు కానీ వారి యొక్క ఆదేశాల అనుసారము ఈరోజు వివిధ పథకాలు అనేది అమలు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు బండారు శ్రావణి అక్క గారి ఆదేశాల అనుసారము సహాయ సహకారాలతో మరి మండలాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నాము. మరి అధికారులు అయితేనేమి వాళ్ళు చేస్తున్న పథకాలకు సంబంధించిన విషయాలన్నీ చర్చించడం జరిగింది. అదేవిధంగా ఎంపీటీసీ, సర్పంచ్ సభ్యులు కానీ వారు విలేజ్లో ఉన్న సమస్యలను అధికారుల దృష్టికి, మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ సమస్యలను సాల్వ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా కొన్ని ముఖ్యమైన విషయాలు కానీ మా గౌరవ ఎమ్మెల్యే బండా శ్రావణి అక్క గారితో కానీ చర్చించవలసిన అవసరం అనేది ఉంది. మరి ఈ విషయాలన్నీ కానీ మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్తూ మరి మండలాన్ని మరింత అభివృద్ధి బాటలో నడిపించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ మీటింగ్ యొక్క అజెండాగా మేము నిర్వహించడం జరిగింది.